ఇవాళ డేట్ వచ్చేసి ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు, కొత్త సంవత్సరం అండి.
చెప్తాను కొద్దిగా ఒక
చూడండి ఒక్కసారి చెట్టు మొత్తం తిప్పు స్వామి. Hulk one field, Krija seeds వాళ్ళది హల్క్ వన్. చూడు మొత్తం కాపీ ఉంది చూడండి, దగ్గరగా తీసుకుని తిప్పు స్వామి, మొత్తం తిప్పు. KRIJA SEEDS వాళ్ళది హల్క్ వన్.
కలుపుకోను.
ఒకసారి ఎత్తుకుంటే పదండి స్వామి. చెప్పండి మీరు ఎట్లా, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది మాచవరం నుంచి వచ్చానండి. నా పేరు వసంతరావు.
వసంతరావు గారు స్వామి సన్ను.
మాది ఇక్కడ హల్కోల్ అనే ఫీల్డ్ కోసం వచ్చాను. నూతలపాటి వారిపురం, అమరావతి
నూతల వారి నూతలపాటి వారి పాలెం, అమరావతి మండలం, పల్నాడు డిస్టిక్.
అమరావతి మండలం, పల్నాడు జిల్లా.
రైతు పేరు నాగరాజు.
రైతు పేరు నాగరాజు అండి. ఆ పేరా మీరు?
నాగరాజు. ఇది చైన్ మొత్తం ఎంత స్వామి?
ఎకరం
ఎకరం చైను. ఎక్కడ వైరస్ అనేది లేదు. కాపు చూడండి అసలు, ఇక మళ్ళీ పూతలో నల్లి కూడా లేదు, ఎక్కడన్నా ఒకటి అర ఉంది. ఒకసారి ఎత్తుకుంటే పద స్వామి. చూడండి ఒకసారి కాపు చూడండి రైతు సోదరులు చూడండి. మంది హల్క్ వన్ అండి, KRIJA SEEDS వాళ్ళది హల్క్ వన్. చూడండి కాపు చూడండి ఎంత చిక్కదనంగా ఉందో అద్దిగా. గోపిస్వామి ఎత్తు స్వామి చూసుకోండి, కాపు చూడండి. KRIJA SEEDS వాళ్ళది హల్క్ వన్. ఎవరన్నా ఫీల్డ్ విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా చూపిస్తామండి మీరు. ఇది డేట్ వచ్చేసి ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు. ఇది ఇట్లా లేపు స్వామి, ఇట్లా లేపితే కింద నుంచి కనపడుతుంది. ఒక కొమ్మ పై పైనే లేపుతున్నాం, కింద నుంచి లేపాలి.
చెట్టు జాగ్రత్త, చెట్టుతో సహా పూర్తిగా ఒక చెట్టు, అదంతా అంతా ఒకటే చెట్టు కదా.
అట్లా అట్లా తిప్పాలి, అది అట్లా తిప్పాలి.
అంతా ఒకటే చెట్టు కదా. పెడతాం, ఇదంతా ఒకటే చెట్టు.
అది కాదు.
కొమ్మలు కొమ్మలు బాగా వచ్చింది.
ఎట్లా ఉంది? నువ్వు కూడా చూడడానికి వచ్చావా స్వామి? అది చూడండి మొత్తం చెట్టు చూడు. అట్లా పోదాం పద స్వామి, అందులో పోదాం పద. కాసి పడుకుందండి మొత్తం. ఇప్పుడు ఒక స్వామి, ఇప్పుడు ఎంత ఉండొచ్చు దీంట్లో కాపు? ఎంత దిగి ఉండొచ్చు మీరు మీ ఉద్దేశం?
పాతి క్వింటాల వరకు దిగిందండి. పాతి క్వింటాల వరకు దిగింది కాపు.
పాతి క్వింటాల వరకు దిగి ఉండొచ్చు. అదే ఇప్పుడు మీరు చూడడానికి వచ్చారు కదా, అది చూడండి ఎట్లా ఉంది అంటే వైరస్ పరంగా అయితే మీకు ఎట్లా అనిపిస్తుంది?
వెరైటీ ఏం లేదండి, బాగుంది వెరైటీ, బాగుంది, మంచి వెరైటీ.
మనం తేజ కన్నా ఒక వెయ్యి రూపాయలు తక్కువ పడుతుంది
నాకు కొంచెం లావు ఉంటుంది కేజీ మీద, పెద్ద లావేం కాదు, కేజీ మీద లావు ఉంటుంది.
కొంచెం. సైజు ఒకసారి చూపించు
మన మార్కెట్ కొంతకాయ
ఉమ్. ఉమ్.
హల్క్ వన్ కాయ సైజు కానీ చూడండి ఒకసారి.
చూడండి అండి, కాయ మంచి మొత్తం కూడా ఇదంతా సీడ్తో ఉంటుంది, గింజతో ఉంటుంది.
అవును, ఒకసారి ఇరిచి కూడా చూపించు.
మీకు మనకి వెయిట్ అనేది ఎక్కువ వస్తుంది దీనికి.
వెయిట్ ఎక్కువ వస్తుంది. ఇంకా కొంచెం.
చూడండి, ఈ ఎడ్జ్ ఎడ్జ్ వరకు కూడా ఉంది సీడు. చూడండి, ఎడ్జ్ వరకు సీడ్ ఉంటుంది. మామూలుగా కొన్నిట్లకైతే సుఖానికి ఉంటుంది. దీన్ని చూడండి, ఎడ్జ్ వరకు సీడ్ ఉంది. ఈ సీడ్ ఉండటం వల్ల వెయిట్ బాగా వస్తుంది.
అవును.
బ్లాక్ ఆయిల్ కంటెంట్ ఉంటుంది చూడండి, షైనింగ్ బాగుంటుంది, కాయ షైనింగ్ కూడా.
ఓకే.
ఈ సీడుకున్న గుణం అంటే మన పండుకాయ కూడా ఏంటంటే కలరు మంచి కలర్ వస్తుంది.
కింద కింద కూడా చూడండి, మీకు తాల్ తాళ్ళు కనపడుతుందా ఒకసారి చూడండి.
డీలక్స్ లేదు, తాళేమని పెంచలేదు, తాళ్ళు కూడా ఏం ఇట్లా చూడండి ఒకసారి.
తాళ్ళు ఒక్కసారి కింద లేపు స్వామి. అది
కింద కింది కాయలు అవి, మొదలు కాయలు అవి, తొలిసారి పడ్డ కాయలు కదా.
తాళ్ళు కూడా కనపడతలేదు ఎక్కడ, తక్కువ ఉందా లేదా క్లారిటీ లేదు.
చూడండి ఒకసారి.
ఒకసారి తిప్పు మా స్వామి, తిప్పు కింద నుంచి. ఒకటే చెట్టు అది.
ఇదంతా ఒకటే చెట్టు.
ఇది నీకు కొమ్మల్లో కనపడతలే కాయ.
ఉమ్.
ఇది చూడు, ఇదిగో ఇదిగో మొత్తం కాపే.
చెట్టు మొత్తం కూడా కాపు.
అదే చెట్టు మొత్తం కాపే. ఇదిగోండి KRIJA SEEDS వాళ్ళది హల్క్ వన్. విలేజ్ వచ్చేసి ఇదంతా కాపు. నూతలపాటి వారిపాలెం, అమరావతి మండలం, పల్నాడు డిస్టిక్. మొత్తం కాపీ అండి, దగ్గర తీసుకుంటే తెలుస్తుంది.
ఇదంతా ఒకటే చెట్టు.
చెప్తా ఈజీగా ఇరవై పాతి క్వింటాలు అయితే ఈజీగా ఉంది కాపు, సింపుల్గా ఉంది.
ఉమ్. ఉమ్.
రైతు అయితే నిన్న ఆల్రెడీ వీడియో తీయడం జరిగింది, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఇది చూడండి అంతా గుత్తులు గుత్తులుగా ఉంది, మొత్తం మొత్తం కమ్మేసింది చేను. ఒకసారి మొత్తం మధ్యలో చూపించమ్మా గోపి. అదిగా ఎక్కడ వైరస్ అనేది లేదండి.
కింద కాపు, పై తంత కూడా కాపు ఇది మొత్తం.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అటు అటు అనుకో. ఈ చెట్టు కూడా అటే అను స్వామి. ఓకే, అదంతా ఒకటే చెట్టా రెండు చెట్లా?
ఒకటే చెట్టు ఇదంతా.
ఇదొక చెట్టు అదొక చెట్టు. KRIJA SEEDS వాళ్ళది హల్క్ వన్. పైన పైన కాపు చూపించి ఒకసారి. పైన పై తంత వరకు కాపు ఉంది.
కింద నుంచి పై దాకా.
అట్లా పట్టుకో. ఓకే, అట్లా పట్టుకో, అట్లా పట్టుకో స్వామి సన్నం. ఒక్క నిమిషం ఒక్క నిమిషం అట్లాగే పట్టుకో. KRIJA SEEDS వాళ్ళది హల్క్ వన్. వాళ్ళ డేట్ వచ్చేసి ఒకటో తారీఖు రెండో నెల ఒకటో నెల సారీ రెండు వేల ఇరవై ఆరు.